DaakuMaharaaj నుంచి ఫస్ట్ సింగిల్ రాబోతుంది అంటూ మేకర్స్ ప్రకటించారు. ఈ నెల పద్నాలుగున మొదటి పాట రాబోతుంది. పాట ప్రోమోను పదమూడు ఉదయం పది గంటల ఎనిమిది నిమిషాలకు ఇవ్వబోతున్నారు. మొత్తానికి డాకు
గొడ్డలి పట్టిన యమధర్మరాజుది.
మహారాజ్ సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ అప్డేట్ రావడంతో ఫ్యాన్స్తో పాటు సినిమా కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖుషీగా ఉన్నారు. తమన్ నుంచి ఈ మధ్య కాలంలో బ్యాక్ టు బ్యాక్ మంచి ఆల్బమ్స్ వస్తున్నాయి. కనుక ఈ ఆల్బమ్ సైతం సినిమా విజయంలో కీలక పాత్ర పోషించే అవకాశాలు ఉన్నాయి. కనుక
पहचाना मुझे? डाकू, DaakuMaharaaj.
తమన్ నుంచి వచ్చే మొదటి పాట ఎలా ఉంటుంది అనేది చూడాలి. మొదటి పాట అనౌన్స్మెంట్ కి సంబంధించిన పోస్టర్ని విడుదల చేశారు. పోస్టర్లో రెండు గొడ్డళ్లను మెడపై పెట్టుకుని సీరియస్ గా కనిపిస్తున్నారు బాలకృష్ణ. ఆ పోస్టర్ చూస్తూ ఉంటే ఈ పాట హీరో ఇంట్రడక్షన్ సాంగ్ అయ్యి ఉంటుంది అనిపిస్తోంది. సినిమా కథ గురించి ఇప్పటివరకు ఎలాంటి లీడ్ దొరకడం లేదు. దర్శకుడు బాబీ విభిన్నంగా ఈ సినిమాను రూపొందిస్తున్నారు. సోషియో ఫాంటసీ సినిమానా అనే అనుమానాలు కలిగే విధంగా బాలకృష్ణను రెండు విభిన్నమైన గెటప్స్లో చూపిస్తున్నారు. మొదటి పాట విడుదల తర్వాత అయినా కథ విషయంలో, సినిమా నేపథ్యం విషయంలో ఏమైనా క్లారిటీ వస్తుందా అనేది చూడాలి.